విద్యాశాఖ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి అని విద్యాశాఖను ముఖ్యమంత్రిగా ఉన్నది నా దగ్గరే పెట్టుకున్నా.
నిద్రిస్తున్న ఇద్దరు బాలికలపై ఎలుకలు దాడి చేసి గాయపరిచిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల జరిగింది. వసతి గృహంలో ఇద్దరు బాలికలపై ఎలుకలు దాడి చేయడంతో వారి కాళ్లకు స్వల్ప గాయాలయ్యే వారిని ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ముఖ్యమంత్రి గిరి ఎలుగబెడుతున్న తమరి దగ్గరనే ఆ శాఖను ఎందుకు పెట్టుకున్నారో సెలవిస్తారా సారు?
ఇంకొక మంత్రికి ఇస్తే వాళ్ళు ఎలా వ్యవహరిస్తారో, ప్రాధాన్యత ఏ విధంగా ఉంటుందో, వాటి ప్రాధాన్యతలు మారుతుండొచ్చని ఆ శాఖ నా దగ్గర పెట్టుకొని ఈరోజు ఆ శాఖను పూర్తిగా సమీక్షించుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
మీరు సమీక్షిస్తుంటేనే
నిద్రిస్తున్న ఇద్దరు బాలికలపై ఎలుకలు దాడి చేసి గాయపరిచిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల జరిగింది.
ఆ ఘనకీర్తికి కారణం మీరేనా సారు? మార్పు అంటే ఎంత మార్పు వచ్చిందంటే మీరు సమీక్షిస్తుంటే చదువుల శాఖ ఎట్లున్నదో ప్రజలు కండ్లారా చూస్తూనే ఉన్నారు. మీరు ఎంటదెంట చూస్తుంటేనే చదువుల శాఖ ఇంత సత్రోలు ఉన్నది, ఇంకా చూసి చూడనట్టు మొత్తమే చూడకుంటే ఇంకెంత సత్రోలుగా ఉండేదో అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.